ఈ దినాల్లో నిజమైన ఆత్మీయ యాత్ర అంటే ఏమిటి అన్నది కూడా గ్రహింపు లేకోకుండా విశ్వాసుల్లో చాలామంది ఆత్మీయ యాత్రను కొనసాగిస్తూ ఉన్నారు. ఆత్మీయ యాత్ర అంటే ఏంటి? దేవుని మాటకు లోబడి జీవించడం. అంతేకాని దేవుడు మంచివాడులే, ఆ మంచివాని ఎదుట మనం ఎలాంటి వేషాలైనా వేయొచ్చులే అని అనుకుంటే అదే దేవుడు ఉగ్రుడై నాశనం చేయడానికి కూడా వెనుకాడన్నటువంటి దేవుడు. మరి సమాజంలో ఉన్న మనుషులైనా, సంఘంలో ఉన్న విశ్వాసులైనా, క్రైస్తవులైనా మంచివారి కంటే చెడ్డవారికే ఎక్కువగా భయపడుతూ ఉంటారు. ఎందుకనంటే దుష్టుణ్ణి దుర్మార్గుణ్ణి చూసి దూరంగా ఉండాలని చెప్తూ ఉంటారు కదా పెద్దలైన వారు. దేవుడు మంచివాడు కదా, సాతాను చెడ్డవాడు కదా. దేవుని కంటే సాతానుకే ఎక్కువగా భయపడుతూ ఉంటారు, దేవునికి అస్సలు భయపడరు విశ్వాసులైన వారు. నిజంగా దేవుడు కొంచెం విశ్వాసి కన్నీరు పెడితే కరిగిపోతాడు కదా. దేవుడు మంచివాడులే, చిన్న కన్నీటికే కరిగిపోతాడులే అని చెప్పి చాలామంది దేవునికి భయపడడానికి ఇష్టపడరు. కానీ సాతానుకి ఎక్కువగా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే వాడు క్రోధము కలిగినటువంటి వాడు, వాడు దుష్టుడు, దుర్మార్గుడు. కాబట్టి వానికి మరి విశ్వాసులైన వారు ఎక్కువగా భయపడుతూ ఉంటారు. ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు చెరలో ఉన్నప్పుడు కన్నీరు పెడితే కరిగిపోయినటువంటి దేవుడు సీనాయి పర్వతం దగ్గర దేవుని యొక్క ప్రజలు దేవునికి తిరుగుబాటు చేసినప్పుడు దేవుడు ఆ ప్రజలందరినీ సంహరించడానికి చూస్తూ వచ్చాడు. మోషేతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నేను ఈ ప్రజలను చూచుచున్నాను, వారు లోబడనొల్లని ప్రజలు. దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది? దేవుడు నిన్ను చూస్తూ ఉన్నప్పుడు దేవునికి లోబడే జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నావా? దేవుని మాటకు విధేయత చూపించే జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నావా లేదా అన్నది ఒక్కసారి ఆలోచించు. ఈ దినాన నిన్ను దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుని దృష్టికి లోబడే ప్రజగా, లోబడే విశ్వాసిగా నువ్వు కనబడుతూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. నిన్ను నీవే పరీక్షించుకో నా ప్రియమైన సహోదరి సహోదరుడా. దేవునికి లోబడక దేవుడు చూస్తూ ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోయి, దేవుని యొక్క కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తూ ఉంది కదా, హృదయ అంతరంద్రియములు పరిశీలించే దేవుడు కదా. ఒక్కసారి ఆలోచించండి. అలాంటి దేవుడు చూస్తున్నాడన్న విషయాన్ని మర్చిపోయి
ఎంతో భయంకరంగా దేవుని దృష్టిలో లోబడనొల్లని ప్రజలుగా వారి యొక్క హృదయాలు దేవునికి ఎంతో దూరంగా ఉండి దేవుని దృష్టికి, దేవుని హృదయానికి కోపము రేపే విధంగా వారి యొక్క జీవితాలు ఎంతో భయంకరంగా మారిపోతూ వచ్చిన దానిని బట్టి దేవుడు నేను వారిని కాల్చివేసేదనని చెప్పి మోసేతో చెప్పగా, మోసే
ఆ లోబడనొల్లని ప్రజల వైపు తిరిగి ప్రార్థించకపోతే వారిని నాశనం చేసేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. దేవుడు కన్నీరు పెడితే కనికరించేవాడే, అలాగే లోబడకపోతే నాశనం చేయడానికి కూడా వెనకాడనటువంటి దేవుడు. పరీక్షించుకోండి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొని సరిచేసుకుంటే నిత్య రాజ్యంలో దేవుని ఎదుట ఉన్నతమైన బహుమానం ఉంటుంది.